తిప్పే పైకి.
16,100.
పట్టు పైకి లేదు.
16,100. 300, 300, 400, డబల్ డబల్, 400 డబల్, 500 సింగిల్, 600, 700, 700, 800, 800, 16,800, 16,800, 800, 900 అన్నా, 16,800 అను.
400. 600. అను, తర్వాత చూద్దాం.
16,800.
ఎన్ని బస్తాలు లాటు?
800, 800 రవి దా, తలా చేయండి రండి. 800 మా 800. ఆ పాట నేనే ఉంటాను, నేను పాట పెడుతున్నట్టున్నా. 16,800, 800 కానీ నేను 850, 850, 850. ఒక పాట మీదే 7,000 కొట్టేస్తాను అంతే. 17,000 అదే పెట్టి కొట్టేస్తా, ఏం కాదు. 850 ఉన్న దానికి ఉన్నదండి. 850, 850.
సందీప్ దగ్గరికి వచ్చి
850, 900. ఏక్ దో అడై పోనే.
ఆగాగు. అడుగు.
6,900. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క తోట వచ్చేసి మనకి మన యొక్క 2 ఎకరాల తోట అండి. సో ఇది మనకి ఈ యొక్క బొబ్బరి అయితే అటాక్ అవ్వడం జరిగింది. ఈ బొబ్బరి అటాక్ అయినప్పుడు ఎందుకంటే మిరపలో వచ్చేటువంటి యొక్క తెల్లదోమ కానీ, కలుపు శాతం కానీ, లేకపోతే పత్తిలో ఎక్కువ దోమ రావడం కానీ ఈ యొక్క బొబ్బరి అటాక్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ యొక్క బొబ్బరిని నివారించుకోవడం కోసం ఈ యొక్క ఆర్మేగడాన్ ప్రొడక్ట్ వాడుకున్నట్లయితే మంచిగుండే అవకాశం ఉంది. మీకు మిరపలో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, ఆల్ఫ్స్, అలాగే ఉన్నటువంటి ఈ యొక్క లిఫ్ కర్ల వైరస్, కర్ల వైరస్, జెమినీ వైరస్ ప్రతి ఒక్క దానికి కూడా పనిచేయడం జరుగుతుంది. సో స్ప్రే చేసిన తర్వాత చూసుకున్నట్లయితే చిట్టాకు అంటే కొంచెం రికవరీ అవ్వడం జరిగింది, మెత్తబడింది కొంచెం. సో ఇగురు చూడొచ్చండి, కొంచెం వచ్చేటువంటి ఇగురు మెత్తబడడం జరిగింది కాబట్టి ఇక వచ్చేటువంటి ఇగురు అనేది మంచిగా రావడం జరుగుతుంది. అలాగే మొక్క కొంచెం ఈ పక్కన ఉన్నటువంటి మొక్కలకు వైరస్ స్ప్రెడ్ కాకుండా అలాగే వచ్చేటువంటి ఆకులు కానీ ఏదైనా చిట్టాకు రావడం జరుగుతుంది. సో ఈ యొక్క ఆర్మిగడన్ అనే ప్రొడక్ట్ మీరు వాడుకున్నట్లయితే మిరపలో వచ్చేటువంటి ఈ యొక్క బొబ్బర, గుబ్బ, తెల్లదోమ, పచ్చదోమ ప్రతి ఒక్క దానికి కూడా మీరు నివారించుకునే అవకాశం అయితే ఉంది. చలికి ఎక్కువ అవడం వల్ల రైతులకు ఎక్కువగా ఈ యొక్క బొబ్బర అటాక్ అవడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించి ముందు జాగ్రత్తగా స్ప్రే చేసుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది.